ఎంత జెప్పినగాని ఇంతయే సుమ్ము, ఇంతకంటెను వేరే ఇక లేదు పొమ్ము, ఇంత ఎంతనగల్గె నెదలోన నమ్ము.
అంతా ఇంతేమీ లేదురా సంతతము దీని పంతాము విడువకుందురా. అంతర్బాహ్యము సర్వమరయానేమియు లేదు అంతా ఇంతాయే మాట లడసూమింతటిదెరుక అంతా ఇంతేమీ లేదురా సంతతము దీని పంతాము విడువకుందురా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తి ద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల ఎందు ఈరోజు మనం 122వ ద్విపదార్థం. దేనిని కూడా పట్టుకోవటం కానీ విడిచిపెట్టడం కానీ అనేటువంటి భావన లేకుండా సర్వం బట్ట బయలుగా భావిస్తూ ఉంటారు బోధస్థితి పురుషులు అని తెలియజేసి ఆ బోధ దృఢీకరణాన్ని కావిస్తూ ఉన్నారు. ఈ బోధ దృఢీకరణం ఎలా ఉండాలంటే శిష్య ఏమని చెప్పాలి నాయన, ఎంత చెప్పినా గాని ఇంత ఏ సుమ్ము, ఇంతకంటెను వేరే ఇక లేదు పొమ్ము, ఎంత ఇంత ఎంత నగల్గే నెదలో నమ్ము, నీ హృదయంలో నమ్ము శిష్య. ఇక్కడ నమ్మటం అంటే ఏదో గ్రుడ్డిగా నమ్మకం కాదు, ఉన్నది ఉన్నట్లుగా చూసి లేని దాని యొక్క లేమి ఎలాంటిదో నీవే చూశావు ఉన్నదానిలో, దీని యొక్క పొడ దానిలో లేదని నీకే తెలిసి తెలిసిన నీవే లేకపోయావు. ఈ నాల్గవదైనటువంటి ఈ నేననే కర్పూరము గురుదేవులు ప్రసాదించినటువంటి ఆ గోప్యము ఏదైతే ఉన్నదో ఆ అగ్నితో ఈ కర్పూరము అగ్ని రెండు వెలిగి ఆరిన పిమ్మట ఉన్న ఆ పళ్ళెం ఏదైతే ఉన్నదో ఆ బాట బయలే ఉన్నది శిష్య. ఎంత చెప్పినా ఇంతేనాయన ఈ పరిపూర్ణ బోధ. గత 121 ద్విపదార్థముల ద్వారా తెలియజేస్తూ ఉన్నాను కదా. ఎంత చెప్పినా ఇంతే శిష్య, ఉన్నది లేనిది. ఈ లేనిది ఉన్నదానిలో ఎలా లేనిదవుతున్నది? ఏ తెర ఉన్నది, ఆ తెర తొలగించేటువంటి నేర్పరి అయిన సమర్థుడైనటువంటి గురుదరి చేరినట్లయితే అత్యంత సులభోప్రాయమైనటువంటి బోధ పూర్ణ బోధ.
ఇంతకంటే వేరే ఇక లేదు. దేనికంటే వేరే? అతి రహస్యమైన ఉత్తబట్ట బయలు కన్నా వేరే లేదు. ఎంత చెప్పినా ఇంతే. కాబట్టి పొమ్ము, ఇంక వెళ్ళు నాయన. ఇంత ఎంత నగల్గే, ఈ ఇంత అనబడేటువంటిది అంతా కలిగింది నాయన. ఇది ఈ రవ్వంతా అయ్యి ఆ సూక్ష్మ రంధ్రాంతర్గతంలో నుంచి వెలువడైనటువంటి సమస్తమైనటువంటి దృశ్యం ఏదైతే ఉన్నదో అది దృశ్యాదృశ్యములుగా, ఈ త్రిపుటిలుగా, ద్విపుటిలుగా నీతోనే ఉన్నది శిష్య. ఈ అండపిండ బ్రహ్మాండం అంతా కూడా నీతోనే ఉన్నది నాయన. నీవు లేనట్లయితే ఏదీ లేదు శిష్య. కావున ఇది నమ్ము శిష్య, అది లేనిదని నీకు దృఢమైనది. ఆ బోధ దృఢీకరణం చెందావు నీవు కాబట్టి చెప్తున్నాను. ఇంత అంత నగల్ ఎదలో నమ్ము, అంతా ఇంతే మీరే లేదురా, సంతతము దీని పంతాము విడువాకుండురా. ఇది శిష్య బోధ దృఢీకరణం. ఏనాడు విడువకు. ఇది అంతా ఇంత ఏమీ లేదు శిష్య. అంత అనబడేటువంటి ఉత్తబట్ట బయలందు ఏమీ లేదు. కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిదే కాన ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఏమీ లేదు శిష్య. అంతా లేదు, ఇంత లేదు, ఏమీ లేదు శిష్య. అయితే సంతతము కూడా, సతతము కూడా, ఎల్లప్పుడూ కూడా దీని విడువకు. దీని పంతం ఏదైతే ఉన్నదో, ఏమిటి పంతం? ఈ ఉత్తవటమైన శాశ్వతం అనబడేటువంటిదే పంతం. దాన్ని విడువకుండా ఉండాలి. ఇది శిష్యుని యొక్క నేర్పు. అయితే ఇక్కడ గురు శిష్యులు ఉన్నారా? ఎంత చెప్పినా కానీ ఇంత ఏ సుమ్ము అన్న తర్వాత గురు శిష్యులు ఉన్నారా? లేరు. కానీ బోధ దృఢీకరణం కోసం చెప్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. అంతర్బాహ్యము సర్వమరయానేమియూ లేదు, అంతా ఇంత ఏ మాటలాడచు మింతాటి దెరుక అంతా ఇంతేమీ లేదురా. అంతర్బాహ్యం లోగాను లేదు, వెలిగాను లేదు. చూసినట్లయితే, ఎరిగినట్లయితే, దర్శించినట్లయితే ఏమీ లేదు శిష్య. త్రిమంత్ర గోప్యము సక్రమముగా గురు సంజ్ఞలో ఎరిగిన పిమ్మట ఎరిగినది ఎక్కడున్నది శిష్య?
దర్శించిన పిమ్మట, ఆరయ్య తెలిసిన పిమ్మట, ఎక్కడ లో వెలి అంతా ఉన్నదేదో ఉన్నది, దానిలో లేనిది లేకుండానే పోయినది. అంతా ఇంత ఏ మాట లడచు మింతాటి దెరుక. ఎందుకంటే మాటలు అడచమంటున్నాడు అంటే మాటలు అడచటం అంటే ఏంది? కుంగతీయమంటున్నారు. అవి మరలా చిగుళ్ళు వేస్తాయేమో అనేటువంటి భావన గురువుకు ఎప్పుడూ ఉంటుంది. శిష్యుని ఎప్పుడూ కూడా రక్షించేటువంటి స్వభావంలోనే ఉంటాడు గురుదేవుడు. అశరీరుడై ఉండి కూడా శిష్యుని కోసం, శిష్యుని యొక్క విధానాన్ని ఇంకా దృఢీకరణం చెందించేందుకే గురువు నిరంతరం కూడా సంకలో కోనలాగా ఉంటాడు. అంతా ఇంతయే మాటలాడచ్చు మింతటి దొరుక, ఇక అవి వాటిని అవసరం లేదు శిష్య. అంతా ఇంతేమీ లేదురా, ఏమీ లేదు శిష్య. కావున ఇలాంటి బోధ దృఢీకరణం చెందాలి. ఇది చెందిన పిమ్మట అది బోధ దృఢీకరణము, బోధస్థితి పురుష లక్షణము ఏమీ తెలియకుండా ఎప్పుడు ఏక ప్రకారముగా ఉన్న దానిలో ఉన్నట్లుగా ఉండేటువంటి ఆ నిజగురు ప్రభు మహారాజులకు జై. తరువాతి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.